Welcome to Volga News. YS Sharmila రాజకీయం ఏంటో కాంగ్రెస్ నేతలకి కూడా అర్థం కావడం లేదని అంటున్నారు. విపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీని టార్గెట్ చేయాల్సిన ఆమె కేవలం జగన్తోనే తన కయ్యమన్నట్టు వ్యవహరిస్తుంది. ప్రస్తుతం రాహుల్ గాంధీ ఎన్నికల సంఘంపై పోరాటం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడలేదు అంటూ జగన్ ప్రశ్నించారు. చంద్రబాబు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ముగ్గురు హాట్లైన్లో ఉన్నారని, అందుకే విమర్శలు చేయలేదంటూ జగన్ వ్యాఖ్యానించారు. అయితే రాహుల్ ఎందుకు మాట్లాడలేదు అనేది చెప్పని షర్మిల జగన్పై ఎదురుదాడికి దిగారు. అసలైన హాట్లైన్ జగన్కు ప్రధానమంత్రి మోదీకి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు మధ్య ఉందని ఎదురుదాడి చేశారు. తెరవెనక రాజకీయాలు పొత్తులు పెట్టుకోవడం జగన్కు అలవాటు అని అన్నారు. ఇక్కడే షర్మిల ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర అవసరాల దృష్ట్యా మోడీతో కొంత సఖ్యతగా ఉన్నారు. అప్పుడు టీడీపీతో బీజేపీకి సంబంధాలు లేవు. ఇప్పుడు కూటమిలో టీడీపీ బీజేపీ ఉండగా జగన్ ఎలా మోడీతో టచ్లో ఉంటారు? అదే సమయంలో మోడీకి లోక్సభ టీడీపీకి మద్దతు అవసరం. అలాంటప్పుడు మోడీ జగన్కి ఎందుకు అండగా ఉంటారు? ఒకవేళ మోడీ నిజంగా అండగా ఉంటే వైసీపీ నేతలపై ఇన్ని కేసులు, అరెస్టులు ఎందుకు ఉంటాయి? కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది దాటుతుంది. ఈ మధ్యకాలంలో జగన్ ఒక్కసారన్నా ఢిల్లీ పెద్దలను వెళ్ళి కలిశారా? ఇవన్నీ షర్మిలకు తెలియంది కాదు. వాస్తవానికి గత ఎన్నికల ముందు జగన్తో కలిసి నడవడానికి బీజేపీ ప్రయత్నించినా సిద్ధాంతపరంగా విభేదాలు ఉండడంతో జగన్ ఒంటరి పోరుకే మొగ్గు చూపారు. అంతేకాదు, జాతీయ రాజకీయాల వైపు పెద్దగా చూడలేదు. గతంలో రాజ్యసభలో, లోక్సభలో అతిపెద్ద పార్టీగా ఉన్న వైసీపీ జాతీయ స్థాయిలో ఏదీ ఆశించలేదు. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్రంతో సఖ్యతగా ఉన్నది. ఇక ఇప్పుడు పులివెందులలో ఎన్నిక జరిగింది. అది షర్మిల సొంతగడ్డే. అలాంటి చోట అధికార పార్టీ అన్ని రకాల ప్రలోభాలు పెట్టి గెలిచింది అనే విమర్శలు వస్తుంటే వాటిపై మాట్లాడని షర్మిల కేవలం జగన్ పైన విమర్శలు చేయడం, కూటమి ప్రభుత్వాన్ని పల్లెత్తు మాట తిట్టకపోవడం ఆమె ఎలాంటి రాజకీయాలు చేస్తుందో అర్థమవుతుందని విశ్లేషకులు అంటున్నారు. కాంగ్రెస్ బలపడాలంటే ప్రభుత్వంపై పోరాడాలి, అంతేకాని జగన్ని మాత్రమే విమర్శించడం వల్ల షర్మిలను నమ్మే పరిస్థితి ఉండవనే కామెంట్స్ కూడా రాజకీయ వర్గాల్లో జోరుగా వినిపిస్తున్నాయి.